కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి చేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు దానికి కారణం మేము పోటీ చేయకపోవడం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసునుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్